ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ కూడా భక్తి శ్రద్ధలతో శివరాత్రి పర్వదినాన్ని జరుపుకొని ఉంటారని చెప్పి ఆశిస్తున్నానండి. మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం మాఘమాసాన్ని సుసంపన్నంగా పూర్తి చేసుకున్నాం కదా. అంటే శివరాత్రి అయిపోయింది, ఈసారి తిథులు హెచ్చు తగ్గులు వచ్చాయి కాబట్టి మనకి మంగళవారం అమావాస్య అయిందనమాట. అంటే పదిహేడో తేదీ వరకు మనకి మాఘమాసం ఉంది. పద్దెనిమిదో తేదీ నుంచి మనకి పాల్గొన మాసం ప్రారంభమవుతుందన్నమాట. ఈ తెలుగు నెలల్లో చివరి మాసం ఏంటంటే ఈ పాల్గొన మాసం. అంటే చైత్రం వైశాఖం చెప్పుకుంటుంటాం కదా, వాటిల్లో చివరి మాసము ఏంది అంటే ఈ పాల్గొన మాసం అన్నమాట. ఈ పాల్గొన మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ప్రారంభమై మార్చి పద్దెనిమిది దాకా ఉంటుందండి ఈ పాల్గొన మాసం. అయితే ఈ పాల్గొన మాసం ఎలా ప్రారంభమవుతుందంటే చూడండి, ఇది చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో ప్రారంభమవుతుంది. అంటే మరీ చలి ఉండదు, అట్లాని మరీ ఎండ కూడా కొంచెం నునువెచ్చగా ఒంటికి హాయిగా, ఇప్పటిదాకా చలికాలం ఉంటుంది కదా మనకి, అట్లాని చలి ఉండదు, అట్లాని ఓ ఎండ తప్పన అట్లా ఉండదు అనమాట. చాలా ఒక రకమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఇంకా వసంత ఋతువు కూడా స్వాగతం పలుకుతూ ఉంటుంది అనమాట ఈ పాల్గొన మాసం. నెక్స్ట్ తర్వాత వచ్చేటువంటి ఈ చైత్ర మాసంతో వసంత ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి చెట్లన్నీ కూడా చక్కగా చిగిర్చి పూలు పూస్తూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట ఈ పాల్గొన మాసంలో వాతావరణం. దానికి వసంత ఋతువుకి స్వాగతం పలుకుతూ ఉంటుంది అనమాట. కొన్ని చోట్ల చెట్ల ఆకులు రాలిపోతాయి, కొన్ని చిగురిస్తూ ఉంటాయన్నమాట అటు ఇటుగా. అట్లాంటి ప్రశాంతమైన ప్లజెంట్ అయినటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఈ పాల్గొన మాసం కూడా అన్ని సర్వదేవతలకి పూజించడానికి అనువైనటువంటి మాసం ఈ పాల్గొన మాసం అనమాట. ప్రతిరోజు లాగానే మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదండి, ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తం సాయంత్రం ప్రదోష సమయాల్లో భగవదర్చనకి విశేషమైనటువంటి కాలము, విశేషమైనటువంటి సమయం అని. అదేవిధంగా ఈ పాల్గొన మాసంలో కూడా బ్రహ్మీ ముహూర్తంలో, అదేవిధంగా సాయంత్రం సంధ్యా సమయంలో, ప్రదోష సమయంలో దేవతార్చన అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి సమయం అనమాట. ఆ విధంగా కనుక మన దేవతార్చన చేసినట్లయితే మనకు ఉండేటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. చాలా పవిత్రమైనటువంటి కాలం అన్నమాట. అయితే ఈ పాల్గొన మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలేంది, దాని విశేషాలేంది, మనం ఏ ఏ వ్రతాలు చేయాలి, ఏ వ్రతం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, దానికి సంబంధించినటువంటి విశేషాలని ఈ పౌర్ణమి లోపల ఉండేటువంటి మంచి రోజులు, ఆ రోజుల్లో ఏమేం చెయ్యాలి, దాని యొక్క విశేషత ఏంది అనేటువంటి విషయాల గురించి మనం చెప్పుకున్నాం. ఈ పాల్గొన మాసం కూడా అండి చాలా పవిత్రమైనటువంటి కాలం. ఈ పాల్గొన మాసంలోనే యోగి వేమన జయంతి ఉంది. అదేవిధంగా వివేకానందుని గురువైనటువంటి రామకృష్ణ పరమహంస జయంతి, వాళ్ళందరూ కూడా ఈ పాల్గొన మాసంలోనే జన్మించారనమాట. ఇంకా ఈ పాల్గొన మాసంలోనే పద్దెనిమిదో తేదీ యోగి వేమన జయంతి అనమాట. పంతొమ్మిదో తేదీ శ్రీ రామకృష్ణ పరమహంస జయంతి అనమాట. అదేవిధంగా ఈ పాల్గొ చెప్పాను కదా ఇప్పుడు నేను, ఆ పౌర్ణమి లోపల ఉండేటువంటి తిథుల వరకు వాటి యొక్క ప్రాముఖ్యతను గురించి మీకు క్లుప్తంగా వివరిస్తానన్నమాట. అయితే ఈ పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి కూడా ఈ ద్వాదశి వరకు పన్నెండు రోజులు ఒక వ్రతాన్ని చేస్తారండి. దాన్ని పయోవ్రతము అంటారనమాట. అది ఎందుకు చేస్తారు అంటే దాన్ని ఎవరు ఆచరించారంటే మనం ఇంత ముందర బలిచక్రవర్తి కథలో చెప్పుకున్నాం అనమాట. ఈ బలిచక్రవర్తి దేవతల మీద దండయాత్ర చేసి ఇంద్రుణ్ణి వాళ్ళందరినీ కూడా రాజ్యం నుంచి పారద్రోలి స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. దాంతో దేవతల తల్లి అయినటువంటి అతిథి చింతిస్తూ ఈ అతిథి కశ్యపులు ఇద్దరు కూడా ఆ మహావిష్ణువుని గురించి ఈ వ్రతాన్ని చేస్తారనమాట. అంటే పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి పాల్గొన శుద్ధ ద్వాదశి వరకు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం చేసేటువంటి వాళ్ళు శ్రీ లక్ష్మీనారాయణని పూజిస్తారనమాట. పూజిస్తూ రోజు కూడా ఆవు పాలతో చేసినటువంటి క్షీరాన్నాన్ని గనక నైవేద్యంగా స్వామికి సమర్పించినట్లయితే మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పి భాగవత పురాణంలో చెప్పడం జరిగింది. ఈ అతిథి కశ్యపులు ఈ వ్రతాన్ని ఆచరించే వామనుణ్ణి, అంటే శ్రీ మహావిష్ణువే వామన రూపంలో జన్మించాడు. వాళ్ళకి వామనావతారం కూడా మనం చెప్పుకున్నాం కదా ఇంత ముందర కథల్లో. వామనుడుగా జన్మించి ఆ బలిచక్రవర్తి నుంచి బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపించేసి బలిచక్రవర్తి ఆక్రమించుకున్నటువంటి రాజ్యాన్ని దేవతలకి అప్పగించడం జరుగుతుందన్నమాట. ఆమె కోరిక నెరవేరడం జరుగుతుంది. అంటే సాక్షాత్ శ్రీ మహావిష్ణువుని ఆమె పుత్రుడిగా పొంది తన యొక్క కోరికని తీర్చుకుంటుందన్నమాట. ఈ వ్రతాన్ని ఏమంటారంటే పయోవ్రతం అంటారు. మేము పొంగలు కూడా చేయలేమన్నటువంటి వాళ్ళు కనీసం పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి ద్వాదశి వరకు ఈ పన్నెండు రోజులు కూడా ప్రతిరోజు కూడా ఆవు పాలు తెచ్చుకొని వాటిని కాచుకొని చక్కగా దాంట్లో పటిక బెల్లం, మామూలు చక్కెర కాదండి, పటిక బెల్లాన్ని పొడి చేసుకొని ఆ పటిక బెల్లం పొడి కొంచెం యాలక్కాయ పొడి వేసేసి బాగా కలిపి గోరువెచ్చగా ఉన్నప్పుడు కనుక శ్రీ లక్ష్మీనారాయణని పూజ చేసుకొని చక్కగా దాన్ని నైవేద్యంగా ఆవు పాలు నైవేద్యంగా పెట్టినా కూడా మనకి అనుకున్నటువంటి కోరికలు తీరుతాయి. శక్తి ఉంటే మీరు క్షీరాన్నం చేసి గో ఆవు పాలతో చక్కగా క్షీరాన్నం చేసి నైవేద్యాన్ని పెట్టవచ్చు అనమాట. పయోసం అంటే ఏంటంటే ఆవు పాలు, పాలు అనమాట. దాంతో చేసినట్టు వ్రతం అనమాట. ఈ వ్రతం చాలా ప్రముఖమైనటువంటిది, విశిష్టమైనటువంటిది. ద్వాదశి దాకా చేయాలన్నమాట, పన్నెండు రోజులు చేయాలన్నమాట ఈ వ్రతం అనమాట. ఇంకా ఆ ఈ వ్రతం చేసేటప్పుడు దగ్గరలో నది ఉంటే ఇది మామూలే కదండి, నదీ స్నానాన్ని ఆచరించవచ్చు. మనకు నది లేదనుకోండి, ఇప్పుడు అంత వస్తువులు లేవు ఈ అపార్ట్మెంట్ కల్చరు సిటీస్లో, కాబట్టి మనం ఇంట్లోనే మనం మోటార్ వేసుకుంటే వస్తాయి కదండి, ఆ నీళ్ళతో స్నానం చేసుకుంటూ యథాప్రకారం గంగే చమునే చైవ గోదావరి సరస్వతి అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానం చేసినా కూడా మనకి సేమ్ అంతటి పుణ్యఫలమే లభిస్తుంది. శ్రీ లక్ష్మీనారాయణ చక్కగా తులసి దళాలతోటి, ఆయనకి అంతకంటే ప్రీతి ఇంకేం లేదు కదా, చక్కగా ఈ పన్నెండు రోజులు కూడా పూజించి గోక్షీరాన్ని, గోక్షీరాన్నాన్ని లేదా గోక్షీరాన్నైనా మనకి ఏది కుదిరితే అది దాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే మనకి అనుకున్నటువంటి కోరికలు తీరుతాయన్నమాట. ఇదొక వ్రతం అండి. ఇంకా ఆ తర్వాత ఈ తదియ నాడు కూడా అమ్మవారిని పూజిస్తారు, విశేషంగా పార్వతీ పరమేశ్వరుని కూడా పూజిస్తారనమాట. అదేవిధంగా పాల్గొన శుద్ధ చవితి రాజు చవితి రోజున పుత్ర గణపతి వ్రతం అని చెప్పి చేస్తారు. ఆ రోజు ఎవరైనా సరే అండి, దీనినే శాంత చతుర్థి వ్రతం అని కూడా అంటారనమాట. ఈ రోజున ఎవరైనా సరే నువ్వులతో కలిపిన అన్నాన్ని వండి దాంతో అన్నంతో గనక గణపతి హోమం గనక చేసి ఆ తర్వాత అందరికీ భోజనాలు పెట్టి ఆ తర్వాత హోమం చేసిన వాళ్ళు భుజించాలన్నమాట. ఈ విధంగా కనుక చేసినట్లయితే, అంటే నువ్వులతో వండిన అన్నంతో గణపతి హోమం చేసుకోవాలి ఆ రోజు. ఎప్పుడు అంటే పాల్గొన శుద్ధ చవితి రోజు అనమాట. ఆ చవితి రోజున కనుక మనం ఈ గణపతి హోమాన్ని నిర్వహించుకున్నట్లయితే మనకి ఏదైనా సరే చూడండి, కొన్ని కార్యాలు ఎంతకి గావు విఘ్నం జరుగుతూనే ఉంటుంది, మనం ఎంత ప్రయత్నించినా అలాంటి విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఎవరైతే సంతానం లేకుండా బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఇది పుత్ర గణపతి వ్రతం అంటారు. మామూలుగా మన సంకటహర చతుర్థి వ్రతం బహుళల్లో కృష్ణపక్షంలో ఆచరిస్తాం. ఇది ఇప్పుడు నేను చెప్పేది పాల్గొన శుద్ధ చవితి రోజున అనమాట. దీన్ని పుత్ర గణపతి వ్రతం అంటారు. ఇలా గనక నువ్వులతో వండిన అన్నంతో గనక గణపతి హోమాన్ని నిర్వహించినట్లయితే వాళ్ళకి ఏ కార్యంలోనైనా సరే, ఏ పనిలోనైనా ఆటంకాలు విఘ్నాలు ఉంటే తొలగిపోతాయి, సత్సంతానం కూడా కలుగుతుందండి. కాబట్టి ఇంకా కూడా తెల్లవారి పంచమి ఉంటుంది కదండి, పంచమి రోజున ఏం చేయాలంటే ఏ పెద్ద శ్రమ కలిగినటువంటివి ఏం కాదు, నువ్వులతో కలిపినటువంటి అన్నాన్ని వండి దాన్ని నైవేద్యంగా పెట్టి దాన్ని మనం స్వీకరించినా కూడా మనకి ఏదైనా దోషాలున్నా కూడా పోతాయి. అదేవిధంగా సప్తమి, షష్ఠి తర్వాత సప్తము సప్తమి తిథి సూర్యభగవానుడికి చాలా ప్రీతికరం కాబట్టి ఆ రోజున మనం ఆదిత్య హృదయం చాలామంది రోజు కూడా పఠిస్తూ ఉంటారు. ఆ రోజు సూర్యుడికి సూర్య నమస్కారాలు చేసుకుని చక్కగా ఆదిత్య హృదయం పఠించి సూర్య నమస్కారాలు చేసుకున్నా కూడా మనకి విశేషమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది వస్తుందండి మనకి. ఇంకా ఈ పాల్గొన మాసం అనేటువంటిది ఎలా వచ్చింది, ఎట్లా వచ్చింది అంటే దానికి సంబంధించినటువంటి విశేషాలని ఇప్పుడు నేను మీకు చెప్తామండి. ఏ మాసమైనా మనం ఇంత ముందర చెప్పుకున్నాం, పూర్ణిమ నాడు ఏ నక్షత్రం ఉంటే ఆ నక్షత్రంతో ఆ మాసానికి ఆ పేరు వచ్చింది అని. అదేవిధంగా పాల్గొన మాసంలో అంటే ఈ పూర్ణిమ రోజున ఫల్గుని నక్షత్రం చాంద్రమాసంలో పాల్గొన పూర్ణిమ నాడు ఫల్గుని నక్షత్రం ఉన్న చాంద్రమాసాన్ని పాల్గొన మాసం అంటారనమాట. ఈ పాల్గొనంలో ఏంటంటే ఈ పాల్గొన పూర్ణిమ అనేటువంటిది రెండు నక్షత్రాలతో కూడి ఉంటుంది, ఉత్తర ఫల్గుని, పూర్వ ఫల్గుని నక్షత్రం అనమాట. పూర్వ ఫల్గుని నక్షత్రం ఏంటంటే పుబ్బా నక్షత్రం, ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రం అనమాట. ఈ రెండు నక్షత్రాల కలయికతో కూడినటువంటిదే ఈ పాల్గొన మాసం అనమాట. ఈ ఉత్తరా నక్షత్రం రోజునే అర్జునుడు కూడా జన్మించాడు కాబట్టి అర్జునుడికి ఫల్గునుడు అనే పేరు కూడా ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు పాల్గొన మాసం అనేటువంటిది దానికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది ఇప్పుడు మీకు చెప్పాను కదండి.
ఇంకా ఆకాశంలో శ్వేతవర్జంతో దండాకారంగా కనపడేటువంటి నక్షత్రమే ఈ ఫల్గుణి నక్షత్రం. ఇది రెండు భాగాలను కూడా మీకు నేను చెప్పడం జరిగిందనమాట. కాబట్టి పాల్గొన మాసం అనేటువంటి పేరు వచ్చిందనమాట. ఇంకా పాల్గొన మాసంలో ఏమేమి దానాలు చేయాలి అంటే ఎక్కువగా గోదానం చేయొచ్చు, చక్కగా ధనదానం చేయొచ్చు. అంటే ఎవరు ఇప్పుడు ఎవరైనా ఉపనయనాలు లేని వాళ్ళు చేసుకుంటారనుకోండి, అలాంటి వాళ్ళకి మనం ధన సహాయం చేయొచ్చండి. దానివల్ల కూడా మనకి అనంతమైనటువంటి పుణ్యఫలం అనేటువంటిది సంప్రాప్తమవుతుందన్నమాట. అదేవిధంగా వస్త్రదానం చేయొచ్చు. ఇవన్నీ కూడా ఇంకా పాల్గొన మాసం ఎక్కువగా గోవిందనామాలతో కూడి గోవిందుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం అన్నమాట. కాబట్టి ఇలాంటి దానాలన్నీ కూడా మన శక్తి కొలది కనుక మనం చేసినట్లయితే ఇవన్నీ కూడా గోవిందుడికి చాలా ప్రీతి కలిగిస్తాయని చెప్పి శాస్త్రాల్లో చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఇంతకు ముందర మనం పదకొండు నెలల్లో చేసి ఉంటాం కదా పూజలు, అవన్నీ కూడా దేవతా పూజలు, వ్రతాలు, ఇవన్నీ కూడా చివరి మాసమైనటువంటి ఈ పాల్గొన మాసంలో కూడా మనకి కనపడడం ఒక విశేషం అన్నమాట. అంటే ఈ పాల్గొన మాసాన్ని ఒక రకంగా మనం చెప్పాలంటే సర్వదేవతా వ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా కూడా ఇది కనిపిస్తుంది. అంటే అందరి దేవుళ్ళని పూజించవచ్చు, అందరికి అందరికీ సంబంధించినటువంటి వ్రతాలని కూడా ఈ పాల్గొన మాసంలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ పాల్గొన మాసంలో పౌర్ణమి ముందర దాకా ఈ ద్వాదశిని కూడా ఏమంటారంటే ఏకాదశిని అమలక ఏకాదశి. మనం ఏకాదశిని గురించి చెప్పుకునేటప్పుడు ప్రత్యేకంగా చెప్పుకుందాం. ఏ అమలక ఏకాదశి అని పిలుస్తారనమాట ఈ పాల్గొన మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని. ద్వాదశిని నారసింహ ద్వాదశిగా చెప్తారనమాట. ఈ విషయాలన్నీ కూడా దానికి నేను క్లుప్తంగా పాల్గొన మాసాన్ని గురించి, పౌర్ణం వరకు ముందర ఉండేటువంటి తిథుల గురించి, వాటి ప్రాముఖ్యతను గురించి చెప్పారనమాట. ముందర మెయిన్గా దేనికోసం చెప్పారంటే ఎక్కువగా ఈ పాల్గొన శుద్ధ పాడ్యం నుంచి, అది రేపటి నుంచే కదండి, పద్దెనిమిదో తారీఖు నుంచే కదా, పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా మనం మళ్ళా ద్వాదశి వచ్చేటువంటి వరకు పన్నెండు రోజులు ఈ పయోవ్రతాన్ని ఆచరించాలని దానికోసం చెప్పడం జరిగింది. ఇది ఎవరైనా మామూలుగా సులభంగా చేసుకోవచ్చు. ఏముంది, నిద్రలేసి స్నానం చేసి రోజు కూడా తల స్నానం కూడా చేయాల్సిన పని లేదండి. మీ శక్తి కొలది చక్కగా ఏదైనా సరే విభూది నీళ్లు చల్లుకొని, చక్కగా మన పంపులో నీళ్లు తల మీద చల్లుకొని మామూలు కంఠ స్నానం చేసినా కూడా చాలన్నమాట. స్నానం చేసి విష్ణుమూర్తిని విష్ణు సహస్రనామాలతో పూజించవచ్చు ఈ పన్నెండు రోజులు. లేదంటే అష్టోత్తరం ఏదో ఒకటి మీకు తోచింది తులసి దళాలతో పూజించి ఈ క్షీర గోక్షీరానాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే ఆ అతిథి వామనుణ్ణి ఎలా పుత్రుడుగా పొంది తన కోరికను నెరవేర్చుకుంటుందో మనకు కూడా ఏవైనా సరే తీరని కోరికలన్నీ ఉంటే కూడా నెరవేరుతాయి. అదేవిధంగా పుత్ర గణపతి వ్రతము మెయిన్ దాని గురించి చెప్పడం జరిగిందనమాట. పాల్గొన శుద్ధ చవితి నాడు పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తే సత్సంతానం కలుగుతుంది. మనకు ఏదైనా సరే మరీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి చూడండి, అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఆ రోజు గణ గణపతి హోమం కనుక చేసుకున్నట్లయితే దేంతో చేయాలంటే నువ్వులతో వండిన అన్నంతో చేయాలన్నమాట. కాబట్టి మిగతా విషయాలన్నీ కూడా మనం తర్వాత ఒక్కొక్క దాని గురించి చెప్పుకున్నప్పుడు వివరంగా తెలుసుకుందామండి. సరే, ఉంటానండి.